అంటే ఆరోగ్యశ్రీ ఎమర్జెన్సీకి ఓన్లీ.
పనికిరాదండి, చిన్నదానికి పనికిరాదు.
ఆహా, దానికి ఎమర్జెన్సీ.
ఈ ఈ దీనికి సంబంధించి ఆరోగ్యశ్రీ పనిచేయదన్నారంట.
అదేలే అదేలే.
సార్ మళ్ళీ డబ్బులు సమకూర్చుకుని వెళ్దామని వచ్చారు. వచ్చి రేపు సోమవారం నైట్ వెళ్తున్నారంట. ఎంత అవుతుందన్నారు?
మొత్తం నలభై వేలు నలభై అంటే ముప్పై ఒక యాభై
అదే పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా పెట్టుకుంటే వచ్చి రికవర్ అయిద్దంట.
అవును, పదివేలు ఎక్స్ట్రా అవుతాయి ఇంకా ఖర్చులు అవుతాయి కాబట్టి భోజనాలని అవన్నీ అని.
అవుద్దని అంటే నమ్మకం అటు ఇటు కాకుండా అదే అంత దేవుడు దేవుడు అదే
అదేలే, వాళ్ళు నమ్మకంగా చెబుతారు, మనం నమ్మకం తెలిసి చేయించుకుంటాం. అంతా దేవుడి అది. అవును. ఉమ్, ఉమ్.
మొత్తం కాలిపోయింది.
ఇక్కడంతా బాగా గుంట పడిపోయిందండి.
ఆహాహాహాహా.
ఆ దాంట్లో మందు ఉండిపోయింది. మనం తగ్గిద్దిలే తగ్గిద్దిలే అనుకున్నాం మనం.
ఫోన్ ఫోన్.
పర్లేదు.
వద్దు వద్దులే నాన్న.
ఇంకా అది మొత్తం క్లీన్ చేసి
చూర్ణం కొట్టాను, తెచ్చావా? ఇట్లా అయింది అని చెప్పి మన రాబర్ట్ వెస్లీ ఉన్నాడు కదా, చెబితే ఏమన్నా మన సభ్యులతో మాట్లాడి మళ్ళీ ఆపరేషన్ అంటున్నారు. మళ్ళీ రేపు ఆదివారం కదా అని చెప్పి ఈ రోజు ఇద్దామని చెప్పేసి మా చేతనైన చిరు సాయం ఒక ఐదు వేలు మీకు పిల్లలకు.
Thanks నాయన.
నువ్వు చక్కగా అది రికవర్ అవ్వాలి నీకు.
బాబు, మీరందరూ చల్లగా ఉండాలి బాబు.
నువ్వు మళ్ళీ హోటల్ మేనేజ్మెంట్కి వెళ్ళాలా, చదువుకోవాలా, మీ తల్లిదండ్రులను చక్కగా చూసుకోవాలా, అది కావాల్సింది.
వెళ్తాడు నాయన, మీ దయ వల్ల.
ఏదైనా జాగ్రత్తగా ఉండు. ఈ రోజున ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ తరపున పట్టణంలోని బేతనీ కాలనీ ఒకటో వార్డులో లంకా భానుప్రకాష్ అని చెప్పేసి కుర్రోడు హోటల్ మేనేజ్మెంట్ చేస్తా ఉన్నాడు. మొన్న రీసెంట్గా ఒక ఇరవై రోజుల క్రితం వీళ్ళ ఇంటికాడ దగ్గర ఒకడు చనిపోతే ఆ బాంబులు కాల్చే క్రమంలో అన్ఎక్స్పెక్టెడ్గా పక్కన నుంచి ఉంటే ఒక బాంబు వచ్చి చేతి మీద పడి చేయి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే అతను ఆర్థికంగా చాలా చిన్నవారని చెప్పి తెలిసి మనకి మన బేతనీ కాలనీకి సంబంధించిన మన మీడియా మిత్రుడు రాబర్ట్ వెస్లీ మన దృష్టికి తేవడంలో మన సభ్యులు సహాయ సహకారాలతో ఈ రోజు మన ఆర్గనైజేషన్ తరపున మన చిరు సాయం అందించడం జరిగింది. అతను త్వరగా కోలుకొని మళ్ళీ రీజనరేట్ అయ్యి మళ్ళీ ఆ కుటుంబానికి ఆసరాగా మళ్ళీ అతను చదువు కొనసాగించి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నాం.